Friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేను ఇప్పుడు వంట లేట్ అయిందనమాట, ఎప్పుడో చేస్తున్నాను. పప్పు తాలింపు వేస్తున్నాను నేను. ఇక్కడ చూసారు కదా, పప్పు ఆల్రెడీ ఉడకబెట్టాను. ఇప్పుడే కారం కలిపాను అనమాట. ఇది వచ్చేసి ఎర్రపప్పు తాలింపు వేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ కూర ఏం వండలేదనమాట. అందరం ఊరు వెళ్ళాము ఇలా పని మీద. ఇక ఎంతమంది వచ్చాము. ఇక రాగానే ఎర్రపప్పు అయితే తొందరగా ఉడుకుతుంది కాబట్టి పప్పు చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. పప్పు ఉడికిపోయింది కదా, ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. ముందుగా పోపు దినుసులు అందరూ కలిపి పెట్టుకుంటారు కానీ నేను సపరేట్ పెడతాను అనమాట. చూసారుగా, ఇది వచ్చేసి శనగపప్పు.
నూనె పోసుకొని.
ఆయిల్ పోసేసాను ఆల్రెడీ. ఇంకొన్ని ఆవాలు, జీలకర్ర మనం పప్పులో ఎంత వేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా మంచిదన్నమాట, టేస్ట్ బాగుంటుంది. మనప పండు కొంచెం మనకి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఆగనివ్వాలన్నమాట. వచ్చేసి కరివేపాకు, ఎల్లిపాయలు ఇట్లా దంచి తీసుకోవాలి. ఇవి పచ్చిమిర్చి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలో ఈరోజు ఎవరైనా చూస్తూ ఉంటే ఫస్ట్ టైము ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని చివరి వరకు చూడండి. వాచ్ అవర్ అనేది కంప్లీట్ కాలేదు మాది ఇంకా, కాబట్టి వీడియోని క్లిక్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం ఎల్లిపాయలు వేసుకుందాం. మనం ఎండుమిర్చి వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు అనమాట. చిటిపటా చిటిపటా ఒకటే చేతుల మీద పడుతుంటాయి. గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టుకుంటే బెటర్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. ఇప్పుడు చూసిన నల్లే ఉంది అయిపోయింది. ఇవాళ ఫ్యామిలీ అందరం కలిసి బయటకు వెళ్ళామన్నమాట. ఇవాళ వేరే ఊరు వెళ్ళాము పనుండి. ఇక అందుకనే మార్నింగ్ అయితే కూర ఏం చేయలేదు, ఇక మామిడికాయ పచ్చడి వేసుకొని తిని వెళ్ళాము. ఇప్పుడు ఈవినింగ్ వచ్చి 7కి వచ్చాము. ఇక ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు పప్పు పోనేసి అన్నం వండేసాను అనమాట. ఇప్పుడే పప్పు తాళం పెట్టాను. మా పాప ఆకలి ఆకలి అంటుంది అనమాట. అందరం వెళ్ళాం అనమాట, అత్తయ్య మేము అందరం వెళ్ళాము ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం దీన్ని పక్కా పెట్టేసుకుని తాలింపు కంప్లీట్ అయిపోయింది.
అయిపోయిందా తాలింపు?
ఇప్పుడు పప్పు నేను ఆల్రెడీ ఉడకబెట్టేసాను. ఇందులో ఉప్పేసి ఉడకబెట్టాను. ఉడికినాక నేను ఇందులో కారం కలిపాను అనమాట.
ఎప్పుడు పప్పేనా? కొత్త చేస్తా.
కొత్తగా అంటే కూరగాయలు ఏం లేవు ఇప్పుడు ఇంట్లో, ఇక అందుబాటులో ఉంది ఎర్రపప్పు తొందరగా ఉడికిద్దని చెప్పేసి చేశాను అనమాట ఇవాళ. ఈ పప్పు చేస్తే మాత్రం ఒక తలకాయ నొప్పి మా ఇంట్లో. మా బాబుకేమో చారు లెక్క కావాలి, మా పాపకేమో గట్టిగా కావాలి. ఆల్రెడీ మొత్తుకుంటూనే ఉంటుంది నాకు గట్టిగా చేయి గట్టిగా చేయి అని చెప్పేసి. మనం కావాలనుకుంటే నేను టమాటా వేసాను కాబట్టి ఇలా చింతపండు ఏమీ వేయలేదు. కావాలనుకున్న వాళ్ళు ఎర్రపప్పు ఉన్నప్పుడు టమాటాతో పాటు కొంచెం లైట్గా చింతపండు అయినా వేసుకోవచ్చు. మేము పులుపు ఎక్కువగా తినాం కాబట్టి టమాటా ఒకటే వేసాను అనమాట. ఓకే, దీన్ని కొంచెం మగ్గనివ్వాలన్నమాట. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇక మా పాప గట్టిగా కావాలి కాబట్టి కొంచెం వాటర్ పోసి ఇది మసిలిన తర్వాత మళ్ళీ ఆమె తీసి కొంచెం మళ్ళీ చారులాగా చేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎట్లుంది పప్పు కాబట్టి మా వాళ్ళు కంపల్సరీ అందులోకి అయితే స్నాక్స్ ఉండాలన్నమాట. ఇప్పుడు సిప్స్ చేయించుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఇది నేను నిన్న నెయ్యి వీడియో పెట్టాను కదా. మాకు రోజు ఇదే ఈవినింగ్ టైంలో లీటర్ పాలు వస్తాయి అనమాట. ఇవి ఇప్పుడు వేడి పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఉదయం మీగడ అనేది తీస్తాను అనమాట. ఇది వచ్చేసి లీటర్, మా దగ్గర లీటర్ వచ్చేసి
ఇది కేజీ తీయాలి.
లీటర్ పాలు అనమాట మేము తీసుకుంటాము. ఇవి లీటర్ వచ్చేసి 90 రూపాయలు అనమాట. మనకి పిండిన పాలు పిండినట్టు తీసుకొస్తారు, మీగడ మాత్రం చాలా వెళ్తుంది అనమాట. చూసారు కదా, 15 రోజులకే మొన్న పావు లీటర్ నెయ్యి అయితే వెళ్ళింది. కానీ పాలు మాత్రం బాగున్నాయి, చాయ్ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అయిన తర్వాత నేను పాలు అనేవి వేడి పెడతాను, ముందు స్నాక్ చేస్తాను. మనకు బాటిల్ కూడా సీల్ చేసి ఇస్తారనమాట వాళ్ళు, ఇట్లా సీల్ చేసి ఇస్తారు. చూసారు కదా, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు అనమాట. ఇది గాస్ తీస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి స్నాక్స్ చేద్దాం పిల్లలకి.
ఏం స్నాక్ చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
సిప్స్ బుర్రలు. ఇదే ఫ్రెండ్స్ మా కిచెను. ఇది మా కిచెను, మా చింకు, మా కిచెన్ ఇదే, బెడ్ ఇదే, బీరువా ఇదే మాది మా రూమ్. మేము మొత్తం 2 రూమ్లు అనమాట. ఒకటే రూమ్లో కిచెను, హాలు, ఒక రూమ్లో అందులో ఏమో మిషన్ ఉంటుంది, టీవీ ఉంటుంది, ప్లస్ కూలర్ అన్నీ అందులో అనమాట. మొత్తం 2 రూమ్లే మావి.
ఇప్పుడు వచ్చేసి చిప్స్ వేయించుకున్నాను అనమాట. పెట్టేసి పప్పు కొంచెం దగ్గరికి రావాలి ఇంకా. ఓకే, ఇప్పుడు మా పాపకు సపరేట్ తీస్తాను కొంచెం. మా పాప కొంచెం సపరేట్ తీసేసి మళ్ళీ దీన్ని చారులెక్క చేయాలి. ఓకే, గట్టి పప్పు మా పాపకు సపరేట్ తీస్తున్నాను. ఆమె చారులకు అసలే తింది, మళ్ళీ తలకాయ నొప్పి ఒకటే ఏడుస్తుంది, మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు నాకు చేయలేదని చెప్పేసి. మా పాపకి మా ఆయనకనమాట, వాళ్ళిద్దరు గట్టి పప్పు తింటారు. ఇంకా ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇప్పుడు మాకు చేసుకుంటాం అనమాట చారులక్క. నేను కూడా చారులక్కనే తింటాను అనమాట, గట్టిగా అసలే తిన్ను పప్పు. ఓకే, కొంచెం మసిలిందంటే మనకి పప్పు కంప్లీట్ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిప్స్ వేయించుకుందాం. వేడైందో లేదో చూద్దాం. ఇప్పుడు వేడి కాలేదు ఇంకా. అమ్ములు ఏం చేస్తుంది బాబు? ఇంత ఏడేనేరా అంటుందా?
అంతే ఇక ఏందని బా.
మా పాప కెమెరా చూడగానే ఏందో నీ బాధ అంటది. కెమెరాలో కనిపించడం అస్సలే ఇష్టం ఉండదు అనమాట. ఎక్కలేని బీపీలు వేస్తుంది మా పాప కెమెరాలో చూపిస్తే మాత్రం. ఇప్పుడు చిప్స్ చేయించుదాం. ఇక పప్పు చేస్తే కంపల్సరీ చిప్స్ అనేవి ఉండాలన్నమాట మా వాళ్ళకి.
తీయ మాడుతున్నాను.
సెల్ అంతే ఇక. కెమెరా కనపడితే చాలు ఇక పిచ్చి లేస్తుంది.
ఎందుకు అస్సలు ఇష్టం ఉండదు కెమెరా ముందుకు రావాలంటే. ఫొటోస్ కూడా అసలే దిగదు మా పాప, అంత రివర్స్. నేను ఇవి ఒకేసారి వేయించి మళ్ళీ కొన్ని తీసి డబ్బాలో పెట్టి ఉంచుతానమాట. ఇక కావాల్సినప్పుడు తీసుకొని తింటారు పిల్లలు. మనం డబ్బాలో పెట్టి మూత పెట్టేసామంటే ఫ్రెష్గానే ఉంటాయి, మెత్తగా కావన్నమాట. ఇక కావాల్సినప్పుడు అవి తీసుకొని తింటారు. మరి ఎప్పుడు ఇలా వేయించుకుంటా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి హాలిడేస్ కాబట్టి ఇంటికాడ ఉంటారు కదా, ఏదో ఒకటి తింటానికి కావాలి వాళ్ళకి ఎప్పుడు. మరి మా పాప అయితే ఇప్పుడే తింటుంది, మళ్ళీ ఒక అర్ధ గంటకి ఆకలి అవుతుంది అంటది. కొన్ని కడుపు నిండా తింటుంది అంటే గింత తింటుంది అన్నం. ఈ సమ్మర్ మొత్తం సతాయిస్తుంది ఒకటి ఆకలి ఆకలి అని. పోనీ అంత తింటుంది అంటే అది కూడా తినదు, మళ్ళీ గింత తింటుంది. ఓకే ఫ్రెండ్స్, మా చిప్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి, చిప్స్ అయిపోయాయి, పప్పు కూడా అయిపోయింది అనమాట. ఓకే, పప్పు కూడా మంచిగా మరిగింది కదా, ఇప్పుడు బంద్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, పప్పు కూడా మంచిగా మరిగింది కంప్లీట్. ఒకటి ఆకలి ఆకలి అంటుంది ఇక. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియో అయితే కలుసుకుందాం. బాయ్.